ఉమ్. మా జలేందర్ ఒప్పుకోడు సార్ అట్లా చేస్తే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ ఫస్ట్ మార్చి రెండు వేల ఇరవై ఐదు సోమవారమేగా, సోమవారం సాయంత్రం వీడియో చేస్తున్న ఈ బండి Maruti Ertiga V D I. Customer alloy wheels వేయించుకున్నాడు. ముంగట బంపర్, వెనక బంపర్, పైన స్పాయిలర్ కూడా ఉంది. ఒక లక్ష ఆరు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కావాలి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. Silver colour, manual transmission, five speed gear box, twelve forty eight C C smart hybrid engine ఇది. లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. సెవెన్ సీటర్, తెలంగాణ టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. మారుతి ERTIGA VDI రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine ఇది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఏంది ఇంట్లో పెట్టేది ఇంట్లో పెట్టినట్టుంది. ఏంది వాళ్ళు రెండు పెద్దగా అయినాయి. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది సార్, ఇంకా చేంజ్ కావాలి. ఇంకొక నలభై ఐదు వేలు తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. Silver colour, manual diesel, Maruti Ertiga V D I, ఒక లక్ష ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. Reading genuine sir, reading tampering కాదు. లక్ష ఆరు వేల ఒక వంద నలభై కిలోమీటర్లు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Normal A C, Bluetooth connection, music system ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. సీట్ కవర్లు కొత్తగా కావచ్చు నాకు తెలిసి. Four power windows, power steering, normal A C ఉంటుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి యొక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది సార్, మిగతా మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. మనం ఎక్కడైనా బ్రేక్ కొడితే ఆఫ్ అవుతుంది, మళ్ళీ క్లచ్ తొక్కితే అదే స్టార్ట్ అవుతుంది. స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ ఈ డోర్ పెయింట్ అయింది సార్, ఈ కింది భాగం. ఇది ఒరిజినల్, ఇక్కడ వరకు ఒరిజినల్. అయ్యో, ఇది ఒరిజినల్ సార్, కానీ ఇది ఒరిజినల్ కాదు. ఇక్కడ గిచ్చితే గోరు ఇరిగిపోతుంది. ఇక్కడ పెయింట్ అయింది.
Maruti Ertiga V D I, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఈ డోర్కు పెయింట్ పడ్డది. ఇగో. ఈ డోర్ పెయింట్ అయింది సార్, కింద తలిగినట్టుంది, పెయింట్ చేసి. కస్టమర్ ధర పదకొండు లక్ష సారీ పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. లక్ష అరవై వేల కిలోమీటర్ తిరిగింది. సేమ్ బండి గ్రే కలర్ది యాభై రెండు వేలు తిరిగింది. నేను ఢిల్లీలో తీసుకున్నది, నెక్స్ట్ ట్రిప్లో వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు, ఆ బండి కావాలంటే ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.